దీన్ని azolla అంటారు మామ. ఇది ఫ్రీ ఫీడ్. ఒక్కసారి వేసి ఇడిచి పెట్టినామంటే అదే అయితేనే ఉంటుంది. ఇవాళ నాలుగు కిలోలు అయిందంటే మళ్ళీ రెండు మూడు రోజుల్లో ఎనిమిది కిలోలు, ఎనిమిది కిలోలు పదహారు కిలోలు ఇట్లా పెరుగుతూనే ఉంటుంది. ఎట్లా తయారు చేయాలి దీన్ని చెప్తా విను మంచిగా. ముందైతే కోళ్ళు, మేకలు, బాతులు, ఆవులు అన్నీ తింటాయి మామ, ఆగం తింటాయి. ప్రోటీన్ మస్తుగా ఉంటుంది. ఇక ఎట్లా తయారు చేయాలి చూపిస్తా, మంచిగా విను, మంచిగా నేర్చుకో. మా వాళ్ళని ఇద్దరిని ఇంట్రడ్యూస్ చేస్తా చూడు. ముందు మా జగనన్న కనిపిస్తున్నాడు నీకు, దాని తర్వాత మా రమేష్ పొట్టోడు కనిపిస్తున్నాడు. ఇక ఈ వీళ్ళిద్దరూ ఆవులను, మేకలను, కోళ్లను, పొలం ఈ నాలుగు చూసుకుంటారు వీళ్ళిద్దరు కలిసి. ఇక ఏము ఏమున్నదంటే ఇక ఇక గుంత కొట్టాలి. ముందు స్టార్టింగ్ ఒక్క ఫీట్ లోతు గుంత కొట్టాలి. వెడల్పు ఎంత ఉండాలంటే నాలుగు ఫీట్ల బై పది ఫీట్ల గుంత తవ్వుతున్నాం మేము. మీరు ఎనిమిది ఫీట్ల ఎనిమిది ఫీట్ల అడ్డంలా పొడువులనేమో ఇరవై ఫీట్లు తవ్వుతామామా నడవదా అంటే నడుస్తుంది. సన్నా ఎక్కడ తిరిగి ఒక్క ఫీట్ లోతు ఉండాలి, నాలుగు ఫీట్లు అడ్డంలా పది ఫీట్లు పొడుగులు పొడుగు ఉన్నదనుకో సూపర్గా. లేదంటే నీ కాగితం ఎంత ఉన్నది దాని అందాజ పోంటి దోవుతా అంటే అట్లన్నా దోవుకో. ఎక్కడ తిరిగి డౌన్ ఎంత ఉండాలి, ఒక్క ఫీట్ లోతు ఉండాలి మామ. గిట్లా గుంత కొట్టిన తర్వాత ఏం చేయాలంటే టాట్పట్రి ఏదైతే ఉంటుందో నీళ్ళు కిందికి దిగొద్దు. అట్లాంటి టాట్పట్రి మంచిగా కప్పేయి. కప్పేసి ఏం చేయాలంటే దాని అంచులు ఉంటాయి కదా, అంచుల పైన కూడా మట్టి, లేదంటే దాని కింద ఎలుకలు పోయి టాట్పట్రిని కింది నుంచి మొత్తం కొరికేస్తాయి, నీళ్ళు కిందికి దిగిపోతాయి. ఏం చేయాలంటే జల్లెడ పట్టిన మట్టి రెండు ఇంచుల దానికి వేయాలి. రెండు ఇంచులు కాగితం కింద ఏదైతే అడుగు ఉంటుందో మనం అడుగుల రెండు ఇంచుల దాకా మట్టి వేస్తావు, సన్న మట్టి జల్లెడ పట్టి వేయాలి. వేసిన తర్వాత దాని మీద ఒక రెండు ఇంచులు, రెండు నుంచి మూడు ఇంచుల దాకా పేడై, ఆవు పేడనన్నా బర్రె పేడనన్నా మంచిగా ఎట్లా మనం సాన్పు జల్లని కలుపుకుంటాం చూడు, అట్లా కలుపుకొని మూడు ఇంచుల రెండు ఇంచులు అయితే మట్టి ఉండాలి, దానిపైన మూడు ఇంచుల దాకా ఏది ఆవు పేడని జల్పుతావు చల్లుతావు. చల్లిన తర్వాత గుంతల నిండా నీళ్లు నింపేయి, సన్న మంచిగా మస్తుగా నింపేయి. ఒక ఫీట్ దాకా, ఒక ఫీట్ కన్నా రెండు ఇంచులు మూడు ఇంచులు తక్కువ నడుస్తుంది. నింపేయి గుంత నిండా నీళ్ళు. ఇక్కడ మా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే జర ఉమ్మ జాలక ఒకటే గంప మట్టి వెళ్ళిందని ఒకటే గంపేసి అట్లా అట్లా చేస్తే ఏమవుతుంది అంటే చాలా లేట్ వస్తుంది azolla. అందుకని నువ్వు ఆ తప్పులు చేయకు. రెండించుల దాకా మట్టి ఖచ్చితంగా ఉండాలి, సన్న జల్లెడ పట్టిన మట్టి ఉండాలి. పోయి నీళ్ళలో కరిగిపోతుంది కదా మట్టి నీళ్ళలో వేస్తే అని అట్లనే వేసేయద్దు. సన్న జల్లెడేయి మట్టి, మళ్ళీ జల్లెడ వేస్తే వేయి. దాని తర్వాత పేడ కూడా, ఆవు పేడ కూడా ఎట్లుండాలి అంటే వారం రోజుల పాతది ఉండాలి, వారం కన్నా ఎక్కువ ఉండొద్దు, వారం కన్నా తక్కువ ఉండొద్దు. జర్ర జర్ర పాత పెండ అయి ఉండాలి, అంటే మొత్తం వారం కన్నా ఎక్కువ పాతది కూడా కాదు. గట్లాంటి పేడను మంచిగా సాన్పు చల్లినట్టు చల్లుకొని ఎన్ని రెండు ఇంచుల పేడ, రెండు నుంచి మూడు ఇంచుల పేడ వేస్తావు. వేసిన తర్వాత నీళ్లు నింపుతావు. గుర్తుపెట్టుకో, ఎట్లెట్లా చేసినా అట్లట్లా చేయి ఖచ్చితంగా. మా వాళ్ళు జర ఉమ్మదాలకు ఏం చేస్తున్నారంటే జర పేడ తక్కువనో మట్టి తక్కువనో ఇట్లా చేస్తున్నారు. ఇట్లా చేస్తే ఏమవుతుందంటే azolla రానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు నీళ్ళు అయితే నింపేసినాం. నీళ్లు నింపిన తర్వాత ఏం చేయాలంటేను azolla ఇడు చే azolla ఎట్లా ఇడుస్తావు అంటే ఏ ఏడు నుంచి తీసుకురావాలన్న azolla అంటే ఇక హైదరాబాద్ రాజేంద్ర నగర్లో కోళ్ళ యూనివర్సిటీ ఉంటుంది కదా, అక్కడ దొరికిపోతుంది నీకు poultry యూనివర్సిటీ దగ్గర azolla. జర అదే లైన్లో ఉంటుంది చూడు. లేదు మా మేము హైదరాబాద్ నుంచి చూస్తలే వీడియో, మేము గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి, ఇక వేరే వేరే ఇక ముంబై నుంచి, మహారాష్ట్ర అక్కడ ఇక్కడ చూస్తున్నాం అంటే నువ్వు ఏం చేయంటే అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది azolla అని టైప్ చేయి. టైప్ చేసినావు అనుకో, azolla గ్రాస్ అని టైప్ చేసినావు అంటే వస్తుంది వస్తుంది. కానీ ఇది ఏమవుతుంది అంటే వాళ్ళు ప్యాక్ చేసి నీ దగ్గరకు వచ్చిన దాకా వారం పడుతుంది కదా, అప్పుడు జర ఎండుకోపోతుంది. అది ఎండుకోపోయినా పర్లేదు, అది తీసి జర మంచిగా వేసేయి. వేసేస్తే జర టైం పడుతుంది, ఒక పది పదిహేను రోజులు టైం పడుతుంది రానికే, అది పచ్చగానికే. దాని తర్వాత మంచిగా పచ్చగా అయిపోతుంది. పచ్చగా అయిపోయిన తర్వాత వారం రోజుల్లో నీకు గుంత మొత్తం నిండిపోతుంది. వారం రోజుల తర్వాత ఏం చేయ ఎట్లయితుంది అంటే ఇప్పుడు చూస్తున్నావు కదా, అట్లా అవుతుంది, మొత్తం నిండా గుంత నిండా అయిపోతుంది. ఇక నువ్వు రోజు రెండు రెండు కిలోలు మూడు మూడు కిలోలు తీసి కోళ్ళకి వేస్తుంటావు. ఇక తర్వాత రెండు రోజుల్లో మూడు రోజుల్లో మళ్ళీ గుంత నిండిపోతుంటుంది. ఇక మూడు రోజుల్లో ఒకసారి తీస్తుండు వేస్తుండు, ఆగం ఆగం ఫీడ్ ఫీడ్ కాస్ట్ తగ్గుతుంది. గట్ల చేయి. ఇంకో విషయం చెప్పడం మర్చితే ఏం లేదేమో, పైన టెంట్ వేసుకోవాలి నువ్వు. గ్రీన్ నెట్ ఉంటుంది కదా, నాలుగు గుంజలు వాతేసి పైన గ మంచిగా ఏం చేయాలంటే గ్రీన్ నెట్ గ్రీన్ జాలి ఉంటుంది కదా, అది కొట్టే ఎండ పడద్దు దానిపైన. ఎండ పడితే ఏమవుతుంది అంటే అంటుకోపోతుంది, అది రాదు. azolla అనేది ఎక్కువ ఉత్పత్తి కాదు, తెలుగులో ఉత్పత్తి అంటారు కదా, అది ప్రొడ్యూస్ కాదు మామ గంతే. ఇక నువ్వు మంచిగా టాట్పట్టు వేసి పైన మంచిగా గ్రీన్ నెట్ వేసినావు అనుకో, ఆగం వస్తుంటుంది. ఇక వేస్తూ తీస్తుండు కోళ్ళకి వేస్తుండు. దీంతో ఏమవుతుంది అంటే ప్రోటీన్ మస్తు ఉంటుంది మామ దీంట్లో. కోళ్ళు దబాయించి గుడ్లు పెడుతుంటాయి, మస్తు ఆగం గుడ్లు వస్తుంటాయి. బర్రెలు అయితే మంచిగా ప్యాడ్ మంచిగా వస్తుంది పాలల్లో. బర్రెలకు, ఆవులకు, మేకలకు కూడా మంచిగా బలంగా ఉంటాయి, గట్టిగా తొందరగా గ్రోత్ వస్తుంటుంది. ఇంకోటి ఇట్లాంటిది మెగ్నీషియం సల్ఫేట్ అని ఒక పాకెట్ ఉంటుంది, ఫర్టిలైజర్ షాప్లలో దొరుకుతుంది ఇది. అదే పొలంలో మందులే దొరుకుతాయి చూడు, ఆ షాప్లలో దొరుకుతుంటుంది. ఆ దాంట్లో ఏం చేయాలి, ఆడ పోయి అన్ను ఆ మెగ్నీషియం సల్ఫేట్ ఇది ఫోటో తీసుకో, స్క్రీన్ షాట్ తీసుకో, పోయి ఏం చేయాలంటే జరంతా రెండు పిడికెలు రెండు పిడికెలు మూడు పిడికెలు అట్లా వేస్తుండు. జర ఎక్కువైనా జర తక్కువైనా ఏం కాదు, ఒక ప్యాకెట్ ఉన్నది కదా, ఇక నాలుగు బై పది ఫీట్ల గుంతున్నది అంటే నువ్వు సగం ప్యాకెట్ వేసినా నడుస్తుంది. దీంట్లో అర్ధ కిలో పావు కిలో వేసినా కూడా నడుస్తుంది. మంచిగా కలుపు దాంట్లో వేసి కట్టేదోంటి గెలికి మంచిగా కరిగిపోతుంది. ఇక చూసుకో ఎక్కువ ఆగం ఆగం వస్తుంటుంది. ఇక నాలుగు రోజులకు మూడు రోజులకు నాలుగు రోజులు వస్తుంటుంది. నువ్వు తీస్తుంటావు వేస్తుంటావు, గట్ల చేయి. చూస్తున్నావు కదా ఎట్లొచ్చింది, ఇట్లా వస్తుంటుంది. ఏం చేయ అంటే ఏం లేదు, ఎట్లా చెప్పినా అట్లా ఫాలోగా. మళ్ళీ తర్వాత ప్రతి ఒక పదిహేను రోజులకో నెల రోజులకో ఏం చేయాలంటే మళ్ళీ పేడను ఇక azolla మొత్తం తీసుకొని ఒక బకెట్లో వేసుకో. బకెట్లో వేసుకొని ఇక పేడను ఏం చేయాలంటే పై పై నుంచి తీసేయి కొద్దిగా మట్టిని తీసేసి ఇంకా పేడ కొత్త పేడ యాడ్ చేయి, కొత్త మట్టి యాడ్ చేయి. ఓ నాలుగు గంపల పేడ నాలుగు గంపల మట్టి యాడ్ చేసి మళ్ళీ గెలికి గెలికేసి మళ్ళీ మెగ్నీషియం సల్ఫేట్ ఎట్లా వేసినావో అట్లే వేసేసి బకెట్లో తీసుకున్నావు కదా నువ్వు azolla, మళ్ళీ వేసేయి గుంతలో వేసేసినావు అనుకో, ఇక జర్రని తీస్తే కదా గుంత మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఏం చేస్తావు నువ్వు? ఫ్రీ మామ, ఒక్కసారి తయారు చేసుకున్నాం, ఖాళీ టాట్పట్రి ఒకదానికే ఖర్చు అవుతున్నది. ఇక మనం సొంతంగా కూడా గుంత కొట్టుకొని తయారు చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక తీస్తావు, తీ అయిన తర్వాత అజోలను తీస్తావు మంచిగా. దేనితో తీస్తావు? ఈ మన బజ్జీలు దేవే అది ఉంటుంది కదా బజ్జీలు దేవేది జాలి కానీ ఏదో ఒకటి తీసుకొని దాంట్లో తీసుకొని మరాజుగా మంచిగా పిల్ల కోళ్ళ దగ్గరికి పోతావు, పిల్లల దగ్గరికి పోతావు, వేస్తావు. ఫస్ట్ టైం వేసినప్పుడు ఇదేందో తెచ్చిండ్రా భయ్, కొత్తగా ఉన్నది ఇది ఏంది అని బెత్తడి చూపులు చూస్తుంటాయి కోళ్ళన్నీ. ఏంటిది ఇది, ఇంత తినాలనా తినేదేనా కాదా అని చూస్తుంటాయి. ఒక్క kodi తిని తిన్నదనుకో మిగతా kodi జర దగ్గరికి పోయి అది బుక్కుతుంది. బుక్కిన తర్వాత చూస్తుంటుంది జర ఫస్ట్ డే సెకండ్ డే జర వీటికి అలవాటు పడుతుంది. తర్వాత ఏం చేయాలంటేను కోళ్లకు పొద్దుగాల నువ్వు దాని వేయవు కదా, వెయ్యని టైంలో జర్ర ఆకలి కొనే నీ కోళ్ళు ఆకలి కొనించిన తర్వాత జర రోజు నువ్వు పెడుతున్నావు అనుకో, రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత అది అలవాటు అయిపోతాయి. అర్రే బిర్యానీ తెచ్చిండ్రా మావాడని ఏం చేస్తా అంటే గపా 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 ఉరికితొస్తాయి నీ దగ్గరికి. నువ్వు ఇట్లా అజోలని చేతిలో పట్టుకోతున్నావు, బకెట్ల గంపలో పట్టుకోతున్నావు అంటే కత్తం పసిగడతాయి అవి. ఇక అబ్బా వచ్చిండ్రా మావాడు బిర్యానీ తెస్తున్నాడు రా, azolla చేస్తున్నాడు రా అని ఉరికితొచ్చి ఇక రపా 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 బుక్తాయి చూడు ఇక కోళ్ళు పిల్లలు. కానీ first time second time third time మూడు రోజులు మాత్రం అవి ఆగం చూపులు చూస్తుంటాయి. ఏంద్రా భయ్ ఇదేంది ఇంతకి, ఇది విచిత్రంగా కొత్త కొడుతున్నది, ఇయ్యాల దాకా చూడలే మేము అంటే కోళ్ళు. ఏను జర ఏం కావాలంటే అన్ని అమ్మ ఈ azolla తింటలేవురా భయ్ అని ఒకసారి వేసి ఇక తింటలేవు అని ఊకోవద్దు. రోజు పెడుతుండు పెడుతుండు అలవాటు అవుతుంది. వారం తర్వాత నువ్వే చూడ మా మామ కోళ్ళు అజోలలకు పోయి వీక్కొని వీక్కొని తింటున్నాయి, ఏ కాగితం ఖరాబ్ చేస్తున్నాయి, రాణిస్తలేవు అసలు, azolla పూస కనిపిస్తలేవు అంటాను. అసలు అప్పుడు ఏం చేయాలంటేను నీ azolla చుట్టూ కూడా కోళ్ళు పోకుండా జర సెక్యూరిటీ లెక్కల ఏమి సెక్యూరిటీ గార్డ్ని పెట్టకు, జర రౌండ్ ఏమైనా చీర బట్టనన్నా ఏదన్నా చుట్టుకో కోళ్ళు లోపలికి పోకుండా గట్ల చేయి. మనం ముందటి ఫామ్లో అయితే azolla వేసినాం, ఆగం తినుడు తింటుండే. ఇప్పుడేమో ఈ కోళ్ళకి ఫస్ట్ టైం వేస్తున్నాం, ఇయ్యాలనే ఫస్ట్ టైం, అందుకోసమే బెత్తడి చూపులు చూస్తున్నాయి జరా. ఇక చూడు నువ్వు రేపు ఎల్లుండి కూడా వేస్తుంటాం, తర్వాత నీకు తెలుస్తుంటుంది ఎట్లా తింటున్నాయి అని. అందుకోసం నువ్వు రెగ్యులర్ వీడియోస్ రావాలేమని అంటే నువ్వు ఏం చేయాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఒత్తి ఆల్ చేసుకుంటే జాలిగా మన వీడియోలు వస్తుంటాయి. ఇంకా నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా షేర్ చేయి. షేర్ చేస్తే మేము రోజు ఏమేం చేస్తున్నాం, ఎట్లా కోళ్ళని పెంచుతున్నాం, పైసలు ఎట్లా సంపాదిస్తున్నాం అది వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మా మా అయ్యాల రేపు ఏమవుతున్నది అంటే డిగ్రీలు పీజీలు బీటెక్లు చదివి కొలువులు రాక బయట కూలి పని ఇక మా ఇక లేబర్ పనికి పోలేరు వాళ్ళు. ఎందుకంటే ఇక బీ బీటెక్ చదివాడు లేబర్ పనికి పోతే అరే నీకు ఇజ్జతున్న ఆరా అంటాడు వాళ్ళు. అందుకోసమే అట్లా బయట పని చేసుకోలేక ఇక్కడ కొలువులు రాకుండా మస్తు యువత ఏం చేస్తున్నది అంటే ఈ బెట్టింగ్ యాప్స్ కానీ లేదంటే ఇక గేమ్లు ఆడి కానీ పైసలు సంపాదించి వస్తున్నా దీంట్లో మునిగిపోతున్నారు, లైఫ్ ఖరాబ్ చేసుకుంటున్నారు. అందుకోసమే నేను బిజినెస్ నేర్పుతున్నా కదా మామ, నన్ను చూడండి, చూసి నేర్చుకోండి ఎట్లా నేర్పుతున్నాను. కోళ్ల ఫామ్లో సక్సెస్ కావాలంటే ఐదే ఐదు పాయింట్లు నేర్చుకోవాలి మామ. ఐదు రూల్స్ నేను తయారు చేసిన రూల్స్ నా ఎక్స్పీరియన్స్ తోటి. ఫస్ట్ రూల్ ఏంటంటే కోళ్ళను రోగాల నుండి ఎట్లా కాపాడాలి ఇది. దాని తర్వాత సెకండ్ రూల్, కోళ్ళ గుడ్లు కోళ్ళ నుంచి గుడ్లు ఎట్లా తీయాలి ఎక్కువ. ఇప్పుడు వంద వంద కోళ్ళు ఉన్నాయి నీ దగ్గర అంటే దగ్గర దగ్గర ముప్పై గుడ్లన్నీ వెళ్ళాలి నీ డైలీ. లేదు నాలుగైదు గుడ్లే వెళ్తున్నాయి అంటే వేస్ట్ మామ అది. మళ్ళీ కోళ్ళు ఎక్కువ గుడ్లు పెట్టనీకి ఏం తినిపించాలి, దాంట్లో ఇది azolla కూడా వస్తుంది. అజోలాలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, గుడ్డులో ఏముంటుంది, ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. మళ్ళీ కోడికి మనం ప్రోటీన్ ఇచ్చినాం అనుకో ప్రోటీన్ ఇస్తే kodi ప్రోటీన్ మంచిగా తీసుకొని గుడ్డు తొందరగా తయారయ్యే ఛాన్స్ ఉంటుంది దాని కడుపు లోపల. అందుకోసమే ఇది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ azolla. అందుకోసం ఏమేం పాయింట్స్? ఫస్ట్ పాయింట్స్ రోగాల నుంచి ఎట్లా కాపాడాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి కోళ్ళల గుడ్లు ఎక్కువ ఎట్లా తీయాలి, ఏం తినిపించాలి దానికోసం. థర్డ్ పాయింట్ వచ్చేసి పిల్లలు ఎట్లా తీయాలి. ఫోర్త్ పాయింట్ వచ్చేసి పిల్లలకు పెద్దగా ఎట్లా చేయాలి. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మార్కెటింగ్, ఈ కోళ్ళని పిల్లలని ఏడమ్మాలి మంచి రేట్కి. ఈ ఐదు పాయింట్లే నువ్వు నేర్చుకున్నావు అంటే నీకు బిజినెస్లో ఎవ్వడు ఆపలేడు. ఈ ఐదు పాయింట్స్ నేర్పియాలంటే నువ్వు రెగ్యులర్ మన వీడియోలు చూడాలి, చూస్తే నీకు తెలుస్తుంది. ఒక్కొక్క పాయింట్ చాలా పెద్దగా ఉంటుంది మామ. రోగాలు ఒక్క రోగం ఉండదు కోడికి, మస్తు రోగాలు ఉంటాయి. రోగాలు వచ్చేటప్పుడు ఎట్లా నేను నయం చేస్తున్నా, రోగాలకు మేత ఏం తినిపిస్తున్నా, పిల్లలు ఎట్లా తీస్తు గుడ్లు ఎట్లా తీస్తున్నా, పిల్లలు ఎట్లా వెళ్తున్నాయి, పిల్లలు ఎట్లా తీస్తున్నా, ఆ పిల్లలకి ఏం తినిపిస్తున్నా, ఎట్లా పెంచుతున్నా, ఇది మొత్తం నువ్వు చూసి నేర్చుకోవాలి. ఇది మొత్తం నువ్వు చూడాలంటే నేను యూట్యూబ్ పైన పెట్టిన వీడియో నీకు రావాలి. ఆ వీడియో నీకు రావాలంటే నువ్వు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ చేసుకోవాలి. లైక్, కామెంట్, షేర్ ఖచ్చితంగా చేయాలి. సరేనా? ఇవాళకి ఇంతే. రేపటి వీడియోలో ఇంకా మంచి టాపిక్ తీసుకొని వస్తా. చూడు, చూసి నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ మీద ఖచ్చితంగా షేర్ చేయి, వాళ్ళు కూడా మన టాపిక్ని యూజ్ చేసుకోవాలి. Thank you so much.